Bigg Boss హౌస్లో కోడి ముందా గుడ్డు ముందా అంటూ సరికొత్త టాస్క్తో మళ్ళీ మనందరి ముందుకు వచ్చేసారు. ఇప్పటికే అభయ్ నవీన్, నిఖిల్ టీమ్స్ మధ్యనైతే పోటా పోటీగా పోటీలు జరుగుతూ ఉన్నాయి. నిన్నటి రోజున నిఖిల్ టీం అయితే విజేతలుగా నిలిచేశారు మూడు రౌండ్స్లో పోటీ పడి. ఈసారి గుడ్డితో అయితే బిగ్ బాస్ టాస్క్ పెట్టేశాడు. అయితే బజర్ మోగగానే హౌస్మేట్స్ అందరూ పరిగెత్తుకొని వెళ్ళి గుడ్లని అయితే కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. అలానే ఎక్కువ గుడ్లని ఎవరైతే కలెక్ట్ చేస్తారో వాళ్ళే విన్నర్స్ ఈ టాస్క్లో. అయితే ఇక్కడ ఆదిత్య పృథ్వీల మధ్యన గొడవ అయితే జరుగుతుంది. ఆదిత్య ఎగ్స్ తీసుకోవడానికి వస్తాడని ప్రయత్నించడంతో పృథ్వీ అయితే చాలా జోరుగానే ఎక్కువగా ఆదిత్యని అయితే పడేయడం జరుగుతుంది. అలా వీరిద్దరి మధ్యన ఫైట్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇరు టీమ్స్ మధ్యన అయితే పోటాపోటీగా గుడ్లని లాక్కోవడం, గుడ్లని దాచుకోవడం వంటివి చేస్తూ వస్తున్నారు. ఇక మొత్తానికి నిఖిల్ టీమ్ ఈ టాస్క్లో అయితే విజయం సాధించేసింది. అరవై ఐదు గుడ్లని అయితే దాచేసింది. అభయ్ నవీన్ టీంలో నలభై నాలుగు గుడ్లని అయితే సంపాదించడం వలన ఈ టీం అయితే ఈ టాస్క్లో ఓడిపోవడం జరిగింది. ఇలా నిఖిల్ టీం మొదటి టాస్క్లోనే విజయవంతంగా ఆటని ముగించడం జరిగింది.